అండి. శారీ ఫెస్టివల్స్ వస్తున్నాయి కదండి, ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. కావాలన్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అన్బాక్సింగ్ కొన్ని మేబీ నా దగ్గరికి వచ్చినవి మాత్రం నేను వీడియో తీస్తున్నానండి. కస్టమర్ కాడ నుంచి వెళ్ళే వాళ్ళు కూడా కొంచెం నాకు వీడియో అనేది పెట్టండి. ఆల్మోస్ట్ వీడియోస్ పెడితేనే కొంతమంది కస్టమర్లు కావాలన్న వాళ్ళు బుక్ చేసుకుంటారు కదా. నా దగ్గరికి వచ్చినవి మాత్రం నేను అన్బాక్సింగ్ చేస్తాను, వీడియో పెడతాను. కొంతమంది ఫీడ్బ్యాక్ అనేది కూడా పెడితే నాకు సపోర్టింగ్ అనేది ఉంటుంది. బై హ్యాండ్ స్టాక్ ఉంటాయి, అన్నీ ఉంటాయండి, ఆన్లైన్ ఉంటాయి. కొంతమంది ఒక డ్రెస్ బుక్ చేసుకున్నారండి. XXL size X dress, XXL size dress అండి. వావ్, మస్తుందండి. దాని చిన్న హిప్ బెల్ట్ కూడా మిర్రర్ లాగా మిర్రర్ వర్క్ ఇచ్చారు చూడండి. నైస్ పఫ్ లాగా పెట్టేసి ఇగో ఇలా డ్రెస్ కిందికి కుర్చీ can can కూడా పెట్టారండి. ఇలా ఆల్మోస్ట్ can can అయ్యే వచ్చింది స్టిచ్చింగ్తో. ఇది ఇలా చుక్క డిజైన్లో వచ్చి ఈ విధంగా డిజైన్ చేశారు. సైజ్ is XXL అండి. XXL size ఆన్లైన్లో బుక్ చేసుకున్నారు. క్వాలిటీ అయితే మంచిగా ఉందండి. రఫ్ అండ్ టఫ్ వాడచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.